Hello hi friends, welcome back to our YouTube channel. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. 10 డేస్ అవుతుంది, వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు, ఎందుకంటే హెల్త్ అయితే అస్సలు బాగాలేకుండే. సో అందుకనే వచ్చినాము. సో హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో గుర్తొచ్చింది అనమాట. సో 1 ఇయర్ అయింది కానీ అస్సలు ఇక్కడికైతే రాలేదు. వచ్చినాం కానీ స్టే అయితే చేయలేదన్నమాట. కానీ సంక్రాంతి పండుగ అయితే ఇక్కడనే ఉండాలనుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఇంకా శ్రేష్ఠ అమ్మ వాళ్ళు అయితే ఇంకా అంగడికి అయితే వెళ్ళారనమాట, పండుగ కోసం సరుకులు తీసుకురావడానికి. ఇంకా నాకు హెల్త్ బాగాలేనప్పుడు అయితే పిల్లలు అయితే చాలా హెల్ప్ అయితే చేసిర్రు. సో ప్రతి ఒక్కటి అర్థం చేసుకొని ఉన్నారనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో చిన్న పాప అయితే పడుకుంది, శ్రేష్ఠ మాత్రం ఇంకా అమ్మ వాళ్ళతో అయితే వెళ్ళింది. ఇంకా చూపిస్తా చూడండి ఒకసారి. చిన్న పాప అయితే పడుకుందనమాట. సో అమ్మ పడుకున్నప్పుడే నేనైతే ఇంకా అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మొత్తము పడుకొని ఉన్నా కాబట్టి సో చాలా పనులు అయితే ఉండే ఇంట్లో. ఇంకా అమ్మకు కూడా ఓపిక లేక ఏదైతే చేయలేదన్నమాట. సో నన్ను చూసుకోవడమే సరిపోయింది. సో చిన్న పాప పడుకుంది, చూపిస్తా చూడండి. ఇక్కడ పడుకుంది. ఇంకా బెడ్షీటు కుషన్స్ అవన్నీ తీసిన అనమాట వాష్ చేయడానికి. సో మసులుతుంది చిన్న పాప. సో అవన్నీ వాష్ చేసిన అనమాట. ఇంకా మిగతా పనులన్నీ అయితే కంప్లీట్ చేసిన, అమ్మకి హెల్ప్ చేసిన అనమాట. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత 10 డేస్ ఆఫ్టర్ 10 డేస్ తర్వాత అనమాట. సో 10 డేస్ అయితే ఈ బెడ్ పైన పడుకుంటే అమ్మనే తీసుకొచ్చి ఇచ్చిందని. అసలు వీడియో తీయడానికి అయితే ఓపిక అయితే లేకుండా అనమాట. సో ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేను ఇంకా మన ఛానల్లో. సో చాలామంది వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుందన్నమాట. సో అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పాప చిన్న కుక్క పిల్లలకి పడుకుంది కదా, అందులో కప్పితే అసలు కనిపిస్తుంది లేదు మా చిన్న పాప అయితే. సో ఇప్పుడు అన్ని బట్టలు అన్నీ ఇంకా మడత పెట్టి వాష్ చేసి ఇంకా సామాన్లు ఏమన్నా ఉంటే అవన్నీ కడిగేసిన అనమాట. ఇల్లు అయితే నీట్గా సర్దినాం అమ్మ వచ్చే వరకు అయితే. సో ఇన్ని రోజులు అయితే రెస్ట్ తీసుకున్నా కానీ ఇంక ఇప్పుడు అన్ని పనులు అయితే చేసిన అనమాట. మా జామ చెట్టు పెద్దగా అయింది, 2 కాయలు కూడా అయినాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఇదొకటి, అక్కడొకటి. పెద్దగా అయిపోయింది అనమాట జామ చెట్టు అయితే. ఇంకా 2 కాయలు అయినాయి, 4 ఉండే కానీ 2 తెంపేసారు అనమాట పిల్లలు. ఇది కిచెన్ అనమాట. ఇవన్నీ ఈ గోడలకు ఈ ఆర్ట్ ఎవరు వేసారు అనుకున్నావు పిల్లలు, వాటికి ఉన్న అంతా పెక్కులు అవన్నీ తీసేసారు అనమాట. సో వస్తే మొత్తం ఇంకా పిచ్చి పిచ్చిగా చేసేస్తారు. ఇంకా సామాన్లు కూడా సర్దిన. సో అన్నీ కడిగి అయితే పెట్టిన అనమాట నీట్గా. ఇవ్వండి.
అన్నీ నీట్గా అయితే సర్ది పెట్టింది అనమాట. సో కొంచెం బతుకమైతుండే, చాలా రోజుల తర్వాత పని చేసినని. ఇదిగోండి ఇవన్నీ శ్రేష్ఠ వాళ్ళ బండి. ఇదే మా బాత్రూమ్ చెట్టు, జామ చెట్టు. ఇక్కడ చిన్న పాప అయితే అందులో వండుకుంది. ఇంట్లో ఈ ఇల్లు ఒకటి. చిన్న పాప వండుకుంటే ఫుల్ బోర్ వస్తుంది అనమాట. వచ్చిర్రు ఇంత జల్ది వచ్చిర్రు ఈరోజు.
ఏ ఏ పిల్ల
హాయ్ ఫ్రెండ్స్ అంటుండే.
సుక్కలు చూపెడుతున్నది నాకు.
ఎందుకు?
ఇక్కడ అంటే అక్కడ నొరుతుంది, ఇక్కడ అంటే ఇక్కడ నొరుతుంది.
ఏకైనా పెంచు.
నేను మా అమ్మకు పైన.
మామూలకు పోయినా పెంచు. ఆ చీర కట్టుకుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అను. చిన్న పాప లేచింది.
Hi friends.
Hi friends అను.
హాయ్ ఫ్రెండ్స్ అను.
చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
అను. Hi friends. Hi friends.
Hi friends. చూద్దాం నీ చీర చూపి. లేవు పైకి లేవు, దూరం పో అమ్మమ్మ దగ్గరకు. అదే శ్రేష్ఠ చీర కట్టుకుంది చూడండి. చిన్న పాప హాయ్ చెప్తుంది. చీరనంట చీర కట్టాలంట చేచుకు. తాత వచ్చిండు, తలుపు కొడుతుండు. అమ్మ ఏడనో కుచ్చుకుంటుంది. దాని ఏం చెక్కుతుందా? అట్ట కాదే. పెంచాను. అక్కను పట్టుకోలేనా నువ్వు పడతావు లేకపోతే. లేవే, పప్పులు కావాలంట. చిన్న పాప ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. ముందు పోని, అక్కడ పోవద్దు, అటు పోవాలి. పోని పోని పోని. చిన్న పాప ఎంత మంచి. Bye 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 bye. చిన్న పాప అంతా village వ్యూ ఆడుకుంటుర్రు ఈడ చిన్న పిల్లలు. మమ్మీ శ్రేష్ఠ నడుపుతుంది. పైకి ఎట్టుకోవాలి కాలు, పైకి ఎట్టుకుని నడపాలి. పోనీ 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 పోనీ. ఇట్లాను ఇట్లా ఇట్లాను ఇట్లా ఇట్లాను వస్తుంది, పోతుంది. అట్లా పోవాలి అట్లా పోవాలి. శ్రేష్ఠ ఇప్పుడు నేర్చుకుంది చూడు. మీ పప్పుల కోసమే చూస్తున్నారు అక్కడిక్కడ పోయి పిల్లలు. పప్పులు ఏం చేసుకుంటావే, అవి తినేటివి కావు, అనుములు అవి. ఇది డ్రైవింగ్ మీద అయిపోయింది. మీద అవన్నీ చల్లుతురని కిందకి వచ్చారు. అనుములు చల్లుతురేమో అన్నీ.
నడుపురా బండిని, పోనరా పోనరా చిన్నోడు, బండి పోనరా, బండి పోనరా, పోనరా బండి నడుపునానా బండి. ఇక ఇట్లా చిన్నోడా, ఇట్లా ఇట్లా దింపు చిన్నోడు, ఇట్లా దింపు. ఆడే వెనక దెబ్బకపోతున్నాడు, బట్టలు అందుకుంటుందంట. చిన్న పాప అంటే చిన్న పాప ఉంది. శనగకాయ కాల్చుకొని తినాలని
చిన్ని కాదు.
తినండి. ఏమైంది అలిగినావు నాకు చెప్పకుండా?
తిను, నేను ఉచిత.
తిను శనగకాయ తిను.
కాటికి ఉచిత.
నీకే ఒలుచుకోవడం రాదు ఆమెకు, నువ్వేం మొలసిస్తావు?
కాటికి.
చెల్లికా?
చిల్లికి తింటుంది.
తిను.
మీరు కొద్దిగా ఉన్నాయి, అటుకులు ఉన్నాయి, అవన్నీ కింద పోయి పోస్తారు.
మమ్మీ కొట్టు. మమ్మీ కొట్టుతుంది.
ఎవరు కొత్తిరమ్మా?
పాప అన్నారు.
కొట్టుతున్నత.
తాత కొత్తుతున్నా.
జావ్ నా దగ్గరికి రావు జాము ఏమో.
శ్రేష్ఠ కొట్టేస్తుంది చూడండి. చిన్న పాప కొట్టొచ్చి అయిపోయింది చెప్తుందా? ఎందుకు కొట్టేస్తున్నావు రాని? శ్రేష్ఠ చిన్న పాప ఇక్కడ టీవీ చూసుకుంటూ తింటున్నారు అనమాట. శనగకాయలు అలిగింది, శ్రేష్ఠ ఆడుకుంటుంది. ఇల్లు మొత్తం ఒక లెవెల్లో చేసి ఇదన్నీ పడేసిర్రు బట్టలు. ఇదిగోండి అవన్నీ తీసి తీసి పడేస్తుంది అనమాట చిన్న పాప. ఇప్పుడు అవన్నీ సదరాలి. చిన్న పాపకైతే బట్టలు మడక వేసుడు పిచ్చి పట్టింది. ఆల్రెడీ మడక వేసిన బట్టలన్నీ తీసి పడేస్తుంది. ఈమెనేమో పావులన్నీ పడేసి ఆడుకుంటుంది. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి ఇద్దరు. చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు, హాయ్ చెప్పు. హ్యాపీ క్రిస్మస్ అంట. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు చేచు.
కంటు ఆ కంటు మమ్మీ.
అయ్యింది 9 అవుతుంది టైము, ఇంకా వండతలేరు చూడండి పిల్లలు అక్కడిక్కడ తిరుగుతున్నారు. చిన్న పాప కూడా పడుకోవా? పడుకో నిద్ర బాబా, పడుకో, నిద్రపో, నిద్రపో, పో, నిద్రపో.